ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో మంచి కలర్తో ఉన్న ఒంగోలు మరి కురుమతి దూడలు రెండు కల్తీ పడిన కోడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నా నేరుగా వారి మాటలను తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మీరు చూడడానికి అయితే మంచి సైజులో కనిపిస్తున్నాయి కదా. ఎవరునా?
సుగురు.
సుగూరు. ఫ్రెండ్స్, మరి సుగూరు నుంచి రావడం జరిగింది. ఏం చెప్తున్నారు రేటు?
1.25.
1.25. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి 1,25,000, 1,25,000 చెప్తున్నారు. మరి పళ్ళు?
నాలుగు నాలుగు.
రెండు నాలుగు పళ్ళతోనే ఉన్నాయా? పొడిచేది ఏమన్నా?
పొడిచేది ఏం లేవు.
ఏం లేదా? వ్యాపారమా రైతానా? వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమేనా? ఇదో జత నేసుకొచ్చిండేది?
నాలుగు వేసుకొచ్చింది.
ఎక్కడ ఉన్నా ఇంకా జత?
రెండు.
పైన. అవునవునా ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి కోడలు అయితే. ఎంత అంటే రేటు?
25.
1.25. ఒకటి పైన తక్కువ లేదంటే. ఫ్రెండ్స్, మరి వీటి కలబాగాలో చూస్తున్నారు. మీ నెంబర్ చెప్పు సరే. గెలిం బాబోతాయా?
పోతావు.
బాబోతాయా? రెండు పక్కలు పోతాయి ఇట్లనే సపరేట్ సపరేట్? చెప్పు సార్, నెంబర్ చెప్పు.
ఏం లేదు. నంబరా? నంబర్ చెప్పనీకి రాదు, తీయాల.
ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కోసం మన నెంబర్ కాంటాక్ట్ చేద్దాము. చెప్పిన 38 61 55 2 91 లాస్ట్.
61 55 2 91.
91.
రైట్నా? Okay, thank you.
91.
Friends, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. వీటి వెనక భాగాలు చూస్తున్నారు. ఓకేనా? ఫ్రెండ్స్, మరి మంచి కలర్తో ఉన్న పుల్ల కోడెల రేట్ ఏ విధంగా ఉందో చూడండి, తెలుసుకోండి మరి.